Akkineni కుటుంబంలో వరుసగా శుభకార్యాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న డిసెంబర్లో నాగచైతన్య పెళ్లి జరిగింది. తాజాగా అఖిల్ కూడా ఒక ఇంటివాడయ్యాడు. తను ప్రేమించిన జైనాబ్తో కలిసి 7 అడుగులు నడిచాడు అఖిల్ అక్కినేని. జూన్ 6 తెల్లవారుజామున 3 గంటలకు ఈయన పెళ్లి ఘనంగా జరిగింది. అక్కినేని వారి ఇంటా పెళ్లి సందడికి చాలా తక్కువ మంది మాత్రమే ఆహ్వానం ఉంది. మొత్తం కలిపి 50 మంది సమక్షంలోనే ఈ పెళ్లి జరిగింది. తెల్లవారుజామున 3 గంటలకు జరిగిన అఖిల్ అక్కినేని జైనాబ్ మూడు ముళ్ల బంధంతో ఒకటయ్యారు. జూబ్లీహిల్స్ లోని నాగార్జున అక్కినేని ఇంట్లో జరిగిన పెళ్లి వేడుకకు మెగాస్టార్ చిరంజీవి సురేఖ దంపతులు, రామ్ చరణ్ ఉపాసన దంపతులు, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తదితరులు హాజరయ్యారు. తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా చాలా తక్కువ మంది అఖిల్ పెళ్లిలో కనిపించారు. నాగార్జున నుంచి ఎవరికీ పెద్దగా ఆహ్వానం అందలేదు. పెళ్లికి అతి కొద్ది మందిని మాత్రమే ఆహ్వానించాడు. అక్కినేని నాగార్జునకు అత్యంత సన్నిహితులుగా ఉన్న చిరంజీవి మాత్రమే కుటుంబంతో ఈ వేడుకకు హాజరయ్యాడు. అఖిల్ రామ్ చరణ్ స్నేహితులు కాబట్టి ఆయన కూడా వచ్చాడు. జూన్ 8 ఆదివారం అన్నపూర్ణ స్టూడియోస్ లో రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నారు. రిసెప్షన్ కు వేలాది మంది రానున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ నాయకులతో పాటు ఎంతో మంది సినీ ప్రముఖులు, బిజినెస్ మెన్లు ఈ వేడుకకు హాజరు కానున్నారు. అఖిల్ రిసెప్షన్ కోసం అన్నపూర్ణ స్టూడియోస్ లో పెద్ద సెట్ కూడా వేస్తున్నారు. జూన్ 8న జరగబోయే ఈ రిసెప్షన్ ను భారీ లెవెల్లో నిర్వహించనుంది అక్కినేని ఫ్యామిలీ. మరోవైపు అఖిల్ పెళ్లికి సోషల్ మీడియాలో అక్కినేని అభిమానుల నుంచి శుభాకాంక్షలు కొనసాగుతుంది. ప్రస్తుతం ఈయన లెనిన్ సినిమాలో నటిస్తున్నాడు. వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ మురళీకిషోర్ అబ్బూరు ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. రాయలసీమ నేపథ్యంలో సాగే యాక్షన్ లవ్ స్టోరీ ఇది. దీనికోసం పూర్తిగా తనను తాను మార్చుకున్నాడు అఖిల్. ఇందులో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. పెళ్లి కోసం చిన్న గ్యాప్ ఇచ్చిన అఖిల్ త్వరలోనే మళ్లీ షూటింగ్ లో జాయిన్ కానున్నాడు. ఇప్పటి వరకు కెరియర్ లో ఒక్క బ్లాక్ బస్టర్ కూడా కొట్టని అక్కినేని వారసుడు పెళ్లి తర్వాత తన జాతకం మారుతుంది అని నమ్ముతున్నాడు. మరి జైనాబ్ రాకతో అఖిల్ జీవితం ఎలా మారబోతుందో చూడాలి.